October రెండు వేల ఇరవై ఐదు ధనస్సు రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం చూడబోతున్నాము అంటే, ఈ యొక్క గురుగ్రహము కర్కాటక రాశిలో అష్టమ స్థానంలో స్థితి పొందబోతుంది. మీకు ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు, మీ యొక్క రాశి చతుర్థాధిపతి ఆయనే అవుతారు కాబట్టి చాలా ముఖ్యమైన విషయాలు చర్చించుకుందామండి. సో ప్లస్ ఏంటి, పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా ఉంటుంది, కార్పొరేట్ రంగం ప్రైవేట్ రంగం ఉన్న వారికి ఎలా ఉంటుంది, వ్యాపారస్తులకి, రైతులకి, రాజకీయ నాయకులకి, అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యం, కోర్టు కేసులు, ఆర్థిక స్థితులు, సంబంధ బాంధవ్యాలు, రెమెడీస్, పండుగ విశేషాలు, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మొదటిగా గురుడు అష్టమ స్థానంలో ఉండటం వల్ల ఏంటంటే, అష్టమ స్థానం అంటే ఏంటంటే అనుకోని మార్పులు చేర్పులు, సడన్గా జరిగే లాభ నష్టాలు. సో అదేవిధంగా ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ అయితేనేమి, రెంటల్ బెనిఫిట్స్ అయితేనేమి, జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల యొక్క సహకారం కావచ్చు, ఏదైనా సరే. సో చాలా విషయాలు ఇండికేట్ చేస్తుంది. అష్టమ స్థానంలో గ్రహం కనుక ఉంటే వ్యక్తిత్వం కానీ జీవన మార్గం కానీ మారిపోతుంది. సో చిన్న వ్యాపారి పెద్దగా వ్యాపారిగా కావటం కావచ్చు, నాస్తికుడు భక్తుడిగా మారటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా కర్మ, రుణ, ధర్మాలపై ఆధారపడి ఉంటుంది. వాళ్ళు పాజిటివ్ కర్మ, పాజిటివ్ పనులు చేసి ఉంటే మన మంచి ఫలితమే ఉంటుంది, పాజిటివ్గా టర్న్ అవుతుంది. లేదంటే నెగిటివ్ కూడా టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా గురుడు ఇలాంటివి ఇస్తాడు. అదేవిధంగా మీకు ఆస్తి విలువ కూడా పెరుగుతుంది. మీకు ఖాళీగా ఉన్నటువంటి ఎక్కడైనా భవనాల అద్దెలు, రెంట్కు కమర్షియల్ కాంప్లెక్స్ కానీ, రూమ్స్ కానీ, షట్టర్స్ కానీ, ఇల్లు కానీ ఉంటే మీకు అద్దెకు దిగటం, మీకు అడ్వాన్స్ డబ్బు రూపేణా మీకు ఇవ్వటం జరుగుతుందండి. కొత్త వ్యాపార భాగస్వామ్యాలు కూడా ఏర్పడతాయి, పార్ట్నర్షిప్ బిజినెసెస్ కూడా మొదలవుతాయి అని చెప్పవచ్చు. సో అదేవిధంగా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడం, వారసత్వ లాభాలు ఇలాంటివి కూడా మీకు వస్తాయి. గోచార ఫలితాలు బలంగా ఉందని చెప్పవచ్చు అండి. ఇవన్నీ పాజిటివ్ వేలో చూస్తే బాగుంది. ప్రతికూల ఫలితాలు ఏంటంటే, మీకు జరుగుతున్న దశాదశలు అనుకూలంగా లేకపోయినా, గురుడు చాలా బలహీనంగా ఉన్నా, ముఖ్యంగా అష్టమ స్థానంలో ఈ గురుడు వచ్చినప్పుడు అంటే ఆరోగ్య సమస్యలు కొంచెం వచ్చే అవకాశం ఉంటుంది. వెన్ను నొప్పి, డిస్క్ ప్రాబ్లమ్స్ కూడా కొంత తలెత్తే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మరి స్టూడెంట్స్, విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అంటే ఏకాగ్రత కొంచెం లోపించే అవకాశం ఉందమ్మా. కాబట్టి ఏంటంటే ఫోకస్డ్గా ఉండండి. ఎక్కడైతే ఫోకస్ చేస్తామో అక్కడ ఎక్స్పాండ్ అవుతుంది, ఎనర్జీ ఫ్లో అవుతుంది, సో విజయం వరిస్తుంది. విద్యార్థులు మంచి పోమోడో టెక్నిక్ లాంటివి ఉపయోగించవచ్చు. చాలామంది ఈ యొక్క నెట్వర్క్, ఈ నోటిఫికేషన్స్, మొబైల్లో వచ్చే నోటిఫికేషన్స్ ద్వారా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్ ఇలాంటి వాటి వల్ల చదువుకుంటూ మొబైల్ దగ్గరగా పెట్టుకోవడం వల్ల నోటిఫికేషన్ వచ్చిన వల్ల ప్రతిసారి మైండ్ డిస్ట్రాక్షన్ అవుతూ ఉంటుంది. సో ఫోకస్ తగ్గుతుంది. సో మీరు అప్రహెన్షన్ అంటే మీరు మైండ్లోకి తీసుకోలేరు, ఎక్కువగా గుర్తుండదు. కాబట్టి అరవై నిమిషాలు ఒక గంట సేపు చదువుకున్నా సరే no notification, nothing, no T V, nothing. So ఫోకస్డ్గా ఉండండి, చదివింది ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. Then వచ్చి పది నిమిషాలు గ్యాప్ తీసుకోండి, వాటర్ తాగటము, ఇంటెన్షన్గా బ్రేక్ తీసుకొని మళ్ళీ కూర్చోవడం వల్ల తక్కువ సమయంలో ఎక్కువ గుర్తు పెట్టుకుంటారు, రిజల్ట్ బాగా వస్తుందండి. సో ఇది పాటించగలిగితే బాగుంటుంది. మీకు టైం మేనేజ్మెంట్ చాలా అవసరం.